సో ఈరోజు మనతోటి సైకాలజిస్ట్ అలానే లైఫ్ కోచ్ స్పెషలిస్ట్ దోమల నాగేంద్రరావు గారు ఉన్నారు. So hi sir. Sir రీసెంట్గా మన ఒక ఇన్సిడెంట్ జరిగింది. సో దాని గురించి మాట్లాడుకుంటే Jani master. So Jani master మీద ఒక కేసు ఫైల్ చేయడం జరిగింది అనమాట ఒక అమ్మాయి. So seven two thousand seventeen nineteen నుంచి నన్ను హింసిస్తున్నాడు అన్నట్లు అప్పటికి తను ఒక మైనర్ బాలిక అనమాట. సో తను కేసు నమోదు చేయడం జరిగింది. అసలు వీళ్ళిద్దరిలో తప్పు ఎవరిదంటే అసలు ఏం చెప్తారు సార్?
సో ఇక్కడ తప్పు ఎవరిది అని చెప్పడానికి ముందు నేను యాజ్ ఎ సైకాలజిస్ట్గా నేనేం చెప్తాను అంటే, ఒక వ్యక్తి ఎదగడానికి చాలా సమయం పడుతుంది.
ఇప్పుడు ఓకే.
అదే జానీ మాస్టర్ను చూడండి, తను డిఫరెంట్ డిఫరెంట్ రంగాల నుంచి వచ్చాడు, మెకానిక్గా కూడా పనిచేశాడు, చాలా చాలా రంగాల నుంచి వచ్చేసి చివరికి ఈ స్టేజ్కి రావడానికి చాలా కష్టపడ్డాడు, సక్సెస్ రేట్ సాధించాడు, ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళిపోయాడు.
ఎస్ సార్, అవును. ఎస్ సార్, అవును. మంచి పేరు.
కానీ నేను అదే అంటాను, నీ నీవు ఎదిగిన స్థానాన్ని ఎదగడము గొప్పే, కానీ దాన్ని కాపాడుకోవడం కూడా కష్టమే. దా స్థానాన్ని ఎప్పుడైతే నువ్వు కాపాడుకుంటావో అదే నీ యొక్క నిజమైన విజయం. కష్టపడుతూ కష్టపడుతూ ఎదిగిపోయావు, ఒక స్టేజ్కి వచ్చేసావు, దాన్ని కాపాడుకోవాలి.
ఓకే
దాన్ని కాపాడుకున్నప్పుడే అది నిజమైన విజయం. సో ఈ దశలో ఏమవుతుందంటే బలహీనతలు వెంటాడుతూ ఉంటాయి. బలహీనతలు ముఖ్యంగా మగవారికి ఆడవారి బలహీనత కానీ, ఆడవారికి మగవారి బలహీనత అతిపెద్ద బలహీనత. ప్రపంచంలో ఎక్కువ ఫెయిల్యూర్స్ ఈ ఫీల్డ్లో నుంచి వస్తున్నాయి. యువతలో కూడా ఈ ఫెయిల్యూర్స్ ఉంటాయి. ఇప్పుడు అబ్బాయి అమ్మాయి బలహీనత, అమ్మాయి అబ్బాయి బలహీనత. సో ఇల్లీగల్ ఎఫైర్స్ ఉంటాయి చూడండి, ప్రతి ఇల్లీగల్ ఎఫైర్ డెత్కు ఎండ్ అవుతుంది, డెత్ తోటే ఎండ్ అవుతుంది. మీరు నేను అనాలిసిస్ చేస్తున్నప్పుడు ప్రతి ఇల్లీగల్ ఎఫైర్, ఏదైనా ఒక అబ్బాయి చనిపోయాడు అనుకోండి, వెనక లవ్వా ఇల్లీగల్ ఎఫైర్ చూస్తున్నారు, లేదా ఆస్తి తగాదాల, అమ్మాయి చనిపోయినా అబ్బాయి చనిపోయినా ప్రతి ఇల్లీగల్ ఎఫైర్ డెత్ తోటే ఎండ్ అవుతుంది.
ఓకే
ఈ ఇల్లీగల్ ఎఫైర్ అనే పదాన్ని ఎందుకు అన్న వాడుతున్నాను అంటే ఇది కూడా బలహీనతే, ఇది కూడా బలహీనతే. ఇక్కడ చాలామంది ప్రముఖులు ప్రముఖ స్థానంలోకి వెళ్ళిన తర్వాత వారి బలహీనతలను వీడకపోవడం మూలంగా ఈ ఫెయిల్యూర్స్ ఎదురవుతున్నాయి. సో ఈ అందుకే బలహీనతల విషయంలో చాలా నేను నేను ఎదుగుతున్నాను, నా చుట్టూ ఎలాంటి బలహీనతలు ఉన్నాయి, నాకున్న బలహీనత ఏంటి, దీని మూలంగా జీవితంలో నేను నా ఏ విధంగా నష్టపోతాను.
అవును సార్, అవును. రీ
సో నీ బలహీనత వల్ల వేరే వ్యక్తి లేడీ జీవితం కూడా నష్టపోతుంది. సో అంటే ఆమెకు ఆమె ఆమెను కూడా సపోర్ట్ చేయట్లేదండి నేను. ఎందుకు అంటే ఆమెకు కూడా ఇలాంటి పరిస్థితుల్లోకి రా వచ్చినప్పుడే ఆలోచిస్తూ ఉండాలి, నేను ఏ ట్రాక్లోకి వెళ్ళిపోతున్నాను, ఏ రూట్లో వెళ్ళిపోతున్నాను నేను అన్నప్పుడు ఏమవుతుంది అంటే ఆమె జాగ్రత్తలు ఆమె వండుకుంటూ వచ్చినప్పుడు ఆమె సక్సెస్ ఆమె కాపాడుకుంటూ పోయేది. ఇప్పుడు ఇతను ఫెయిల్యూర్ అయ్యి ఇతను మీద కేసు ఫైల్ అయిపోయింది, ఇతనికి చెడ్డ పేరు, ఎట్ the same time ఆమెకు కూడా చెడ్డ పేరే, ఇద్దరికి చెడు పేరే, ఆమె కూడా సక్సెస్ అయిపోయింది. సో నేనేమంటానంటే బిఫోరే ఇలాంటి బలహీనతల నుంచి అతడు దూరంగా ఉండాలి, ఆమె కూడా దూరంగా ఉండడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ సక్సెస్ రేట్ పెరుగుతూ ఉంటుంది. ఈ విషయంలో రాజకీయ నాయకులు కూడా చాలామంది ఫెయిల్ అయిపోయారు, సినీ యాక్టర్స్ కూడా చాలామంది ఫెయిల్ అయిపోయారు.
అవును సార్. అవును.
తర్వాత ప్రముఖంగా ఉన్నటువంటి ప్రముఖ స్థానంలో ఉన్న ఇండస్ట్రియలిస్టులు కూడా ఫెయిల్ అయిపోయారు. అంటే సక్సెస్కు అంత హార్డ్ వర్క్ చేసిన తర్వాత ఈ బలహీనతల మూలంగా ఫెయిల్ అవుతూ ఉన్నారు.
ఓకే.
అది జాన్ మాస్టరే కానివ్వండి, ఇంకొక వ్యక్తి ఎవరైనా కానివ్వండి.
డైలీ ఒక్క కేసు రీసెంట్‌గా చూసుకుంటే రాజ్ తరుణ్ గారి విషయంలో కూడా ఇదే జరిగింది.
ఎస్,
ఒక ఒక అమ్మాయిని నన్ను ప్రేమించి పెళ్లి చేసుకోలేదని. అంటే ఎట్లా కనిపిస్తుందంటే అంటే ప్రతి ఒక్కరి ఇంట్లో లేడీస్ ఉంటారు. లేడీకి అన్‌సపోర్ట్ అని ఏం కాదు. సో లేడీస్ అంటే ఒక వుమెన్ కార్డ్ తీసుకొచ్చేసి నా చేయి పట్టుకున్నాడు, నా చీర పట్టుకున్నాడు అని చెప్పి. సో ఇలా ప్రతి ఒక్కళ్ళు ఇలా కేసులు పెట్టేస్తున్నారు.
నేనేం చెప్తున్నాను అంటే మీరు అదే ఓకే, మీరు అన్నది అర్థమైంది.
సో ఓకే.
నేను నా ఆలోచనలో ఏం తెలిసింది అంటే నా టైంలో, నా యూత్ టైంలో నేను ఉన్నప్పుడు ఏ హీరోయిన్ ఉందో ఇప్పటికీ ఆ హీరోయిన్ పేరు నాకు గుర్తుంది.
ఓకే. హ్మ్.
ఏ హీరో ఉన్నాడో ఆ హీరో పేరు గుర్తుంది, హీరోయిన్ల పేర్లు అందరికీ గుర్తున్నాయండి, ఇప్పటికి చెప్పమన్నా చెప్తాను. కానీ ఇప్పుడున్న ఫీల్డ్లో వచ్చిన హీరోయిన్లు ఎవరో నాకు తెలియదు.
ఓకే.
ఎందుకు అంటే ఒకటి రెండు సినిమాలు తీస్తున్నారు, తర్వాత వారు కనుమరుగవుతున్నారు.
హ్మ్.
హీరోల పరిస్థితి కూడా అంతే, ఒకటి రెండు సినిమాలు తీస్తున్నారు, తర్వాత కనుమరుగవుతున్నారు. దీనికి కారణం ఏంటి అంటే వారు ఎదుగుతున్న స్థాయిని బట్టి, వాళ్ళ మైండ్ మెచ్యూరిటీని బట్టి విధి విధానాల్లో మార్పు తెచ్చుకోవడం లేదు. తను ఏ స్థాయికి వెళ్తున్నాడో దానికి అనుకూలంగా తన మోరల్స్, ఎథిక్స్ని డెవలప్ చేసుకోవట్లేదు. ఇప్పుడు ప్రముఖంగా సినీ ఫీల్డ్లో ఇప్పటికీ ప్రముఖులు ఉన్నారండి, వాళ్ళ మోరల్స్, ఎథిక్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు స్టాండ్ అయ్యారు. దాంట్లో చిరంజీవి గారి పేరు చెప్పుకోవచ్చు, రజనీకాంత్ పేరు గారి పేరు కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకు వాళ్ళు జమానా వాళ్ళు, ఇప్పటికీ అంత వాల్యూ ఎందుకుంది?
యెస్ సార్.
ఇప్పుడు రజనీకాంత్ గారికి ఇప్పటికీ ఎంత వాల్యూ ఎందుకుంది? ఇప్పుడు సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ ఏజ్ అబ్బాయి రజనీకాంత్ గారి సినిమా రిలీజ్ అవుతే పరిగెత్తుకుంటూ వెళ్ళి చూస్తాడు, లైన్లో నిలబడి వెళ్ళి చూస్తాడు.
అవును సార్.
ఎందుకు అండి? సెవెంటీ ప్లస్ ఇయర్స్ ఏజ్లో ఉన్న వ్యక్తి ఒక యాక్టింగే కాదు, అతని మోరల్స్ ఉన్నాయి, అతనికి విలువలు ఉన్నాయి, తన క్యారెక్టర్ మీద మచ్చలేదు. కాబట్టి ఇవన్నీ సపోర్ట్ చేస్తూ ఆయన ఆ స్థాయికి పోయాడు. సో ఇప్పుడున్న సోకాళ్ళు ఈ హీరోలు చేసే చిల్లర పనులతోటి వీళ్ళు ఎక్కువ స్థాయికి ఎదగడానికి అవకాశం లేదు, లేదు, లేదు. అంటే నేనేమంటానంటే ఎదుగుతూ ఉన్నప్పుడు దానికి సమానంగా తన మోరల్స్, ఎథిక్స్, వాల్యూస్ను పెంచుకుంటూ పోవాలి. ఇక్కడ ఇప్పుడు మన తరుణ్ విషయంలో ఆయన తప్ప ఆ అమ్మాయి తప్ప అనడం కన్నా ఇక్కడ నేనేమంటానంటే ఇద్దరిది మిస్టేక్ ఉంటుంది.
ఇద్దరిది ఉంటుందంటారు.
కాకపోతే నువ్వు ఎదుగుతున్నావు కదా, నువ్వు ఏం చేస్తున్నావు? ఇప్పుడు ఒక సినిమా హీరో కానీ పబ్లిక్ ఫిగర్ను చాలామంది ఫాలో అవుతూ ఉంటారు, వాళ్ళ స్టోరీస్ వీడియో చూస్తూ ఉన్నాను నేను. సో అదేదో గ్రేట్ ఇష్యూ లాగా ఇప్పటికీ వీడియోస్ వస్తూ ఉన్నాయి. నేను ఏమంటానంటే ఇప్పుడున్న జనరేషన్ వాటిని ఫాలో అవుతుంది, అదే జీవితం, అదే లైఫ్, అలాగే ఉండాలి, ఇలాగే మాట్లాడాలి అని తయారయ్యే వాళ్ళు ఉన్నారు. సో మీరు ఎదిగారు కదా, సక్సెస్ అయ్యారు కదా, మీరు సమాజానికి ఆదర్శంగా ఉండాలి, నిన్ను ఫాలో అవుతూ ఉండాలి. ఇప్పుడు సినీ హీరోస్, సినిమా యాక్టర్స్ తోటి అడ్వర్టైజ్మెంట్ ఎందుకు ఇప్పిస్తారండి? ఈ డ్రెస్ బాగుంది అంటే ఓహో ఇతను బాగుందన్నా నీకు కొనాలని.
బావుందంటే
అంటే నువ్వు చేసే ఈ చిల్లర చేష్టలకు ఈ డిస్కషన్ ఉంటే వాళ్ళు కూడా చేయాలా?
ఆలోచిస్తూ ఉండు. ఇది చాలా తప్పు. ఆమె తప్ప నీ తప్ప కాదు. ఇలాంటి ఇన్సిడెంట్సే జరగకూడదు. ఆ ట్రాక్లోనే పోకూడదు.
ఓకే.
నీ సక్సెస్ను నువ్వే ఆపుకుంటున్నావు. ఇప్పటివరకు మనం చర్చించిన ఇంతకుముందు వీడియోలో ఈ టాపిక్సే కదా, నీ సక్సెస్ నువ్వు ఆపుకుంటున్నావు.
అవును సార్. అవును.
నేనేమంటాను అంటే అబ్బాయి తప్ప అమ్మాయి తప్ప అంటే ఇద్దరు కూడా ఆలోచించుకోవాలి. ఒక ఫీల్డ్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు నేనేం చేస్తున్నాను, ఆమె ఏం చేస్తుంది. ఒకవేళ నా ఫ్యూచర్లో ఇది డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది అనుకున్నప్పుడు తన జాగ్రత్తలు తను ఉండాలి. ఆ నేను డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉందన్నప్పుడు అమ్మాయి జాగ్రత్తలు అమ్మాయి ఉండాలి. సో ఇక్కడ అమ్మాయిని చూసి అమ్మాయి తప్పడానికి వీల్లేదు, అబ్బాయిని చూసి అబ్బాయిని తప్పడానికి వీల్లేదు. సో వీళ్ళు చేస్తున్న యాక్షన్ ఉంది చూడు, అది మాత్రం నాకు నచ్చట్లేదు. ఆ Videos కానీ ఆ డిస్కషన్ కానీ ఇదంతా అందరినీ చెడగొడుతుంది, అందరినీ డిస్టర్బ్ చేస్తుంది.
Okay. <chuckles> Okay.
So అది that that is not good. Okay.
Okay. So so guys చూసారు కదా! సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.